వాళ్ళిద్దరూ టీచర్లు, పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన వాళ్ళు, అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు. కానీ ఆ టీచర్లే దారి తప్పారు, వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. ఇలాంటి తప్పుడు సంబంధాలు చివరకు విషాదాంతాలు అవుతూ ఉంటాయి. వారి కథలో అదే జరిగింది. మంచి ఉద్యోగం సంపాదించి తనకు దూరమవుతోందని ప్రియురాలిని చంపేశాడు ఆ ప్రియుడు. చిత్తూరు జిల్లాలో సంచలనం సృష్టించిన టీచర్ దారుణ హత్య కేసులో వీడిని మిస్టరీ ఇది.
ఆమె ఓ స్కూల్ టీచర్. తరగతి గదిలో పాఠాలు చెబుతోంది. ఇంతలో ఓ దుండగుడు మారణాయుధంతో వచ్చాడు. పిల్లల ముందే టీచర్పై కిరాతకంగా దాడి చేశాడు. చివరకు స్కూల్ ఆవరణలోనే రక్తపు మడుగులో చనిపోయింది ఆ ఉపాధ్యాయురాలు. చిత్తూరు జిల్లా గంగవరం మండలం మబ్బువారిపల్లెలో స్కూల్ ఆవరణలో ఈ నెల 20న జరిగింది హత్య. ఆమెను చంపింది ప్రియుడేనని విచారణలో తేలింది. వివాహేతర సంబంధమే ఈ హత్యకు దారితీసింది. ప్రేమకుమారి గంగవరం మండలం మబ్బువారిపల్లి ఎంపీపీ స్కూల్లో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తోంది. ఆమెకు బొమ్మనపల్లి ఎంపీపీ స్కూల్లో పనిచేస్తున్న టీచర్ చంద్రమౌళితో కొంతకాలం క్రితం పరిచయమైంది. ఇద్దరూ టీచర్లే కావటంతో సాన్నిహిత్యం పెరిగింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. కొంతకాలం వీరి బంధం సాఫీగానే సాగింది. ఇంతలో ఇద్దరి మధ్య మనస్పర్ధలొచ్చాయి. దీంతో చంద్రమౌళిని దూరం పెట్టి పోటీ పరీక్షలకు సిద్ధమైంది ప్రేమకుమారి. ఆమెకు గ్రూప్ 2లో ఎక్సైజ్ ఎస్ఐగా ఉద్యోగమొచ్చింది. ప్రియురాలు దూరమైపోవటంతో చంద్రమౌళి తట్టుకోలేకపోయాడు. తనకంటే మంచి ఉద్యోగం సంపాదించిందని అసూయ చెందాడు. ఎక్సైజ్ ఎస్ఐగా ఉద్యోగంలో చేరితే ఇక తనకు దూరమైపోతుందనుకున్నాడు. ప్రియురాలు తనకు దక్కకుండా పోతుందని ఆవేదన చెందాడు. ప్రేమకుమారిని చంపేద్దామని స్కెచ్ చేశాడు. ఆమె స్కూల్లో ఉన్న సమయంలో ప్లాన్ ప్రకారం వెళ్లి కత్తితో దాడి చేశాడు. స్కూల్లో పాఠాలు చెబుతుండగా విద్యార్థుల ముందే చంపేసి పరారయ్యాడు.
నా నుండి దూరం చేయాలని ప్రయత్నం చేశారు.
ఏం ఉద్యోగము?
ఎక్సైజ్ ఎస్ఐగా సెలెక్ట్ కావచ్చు అని ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ లిస్ట్ వచ్చింది. నాతో కలవకుండా మేమున్న ఇంట్లోకి రానియకుండా చేసి తను ఇది చేశారు. తన మనసు కూడా మార్చేసి నా నుంచి దూరం చేశారు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా నుండి దూరం చేసిన దానికి నాకు కోపం వచ్చింది. కోపం వచ్చిన దానికి నేను ఇలా చేశాను సార్.
హత్య చేసి పరారైన చంద్రమౌళిని పోలీసులు అరెస్ట్ చేశారు. చంద్రమౌళితో వివాహేతర సంబంధం వద్దనుకున్నందుకే ఈ హత్య చేశాడని విచారణలో తేలిందంటున్నారు పోలీసులు.
ఒక టీచర్ను ఒక టీచర్ హత్య చేయడం అనేది స్టేట్లోనే ఒక దారుణమైన దానిలో ఇదొకటి. ఈ విధంగా హత్య చేయడానికి కారణము అక్రమ సంబంధాలే, అక్రమ సంబంధమే. వీళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉండి ఆ సంబంధాన్ని వద్దన్నందుకు ఆమె మీద పగ పెంచుకొని ఆమెను చంపినాడని చెప్తున్నాడు.
సమాజంలో అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన టీచర్లే వివాహేతర సంబంధం పెట్టుకుని ఉపాధ్యాయ వృత్తి పరువు తీశారు. ఇక ప్రియురాలు తనకు దూరమవుతోందన్న కక్షతో హత్యకు పాల్పడ్డాడు ఆ ఉపాధ్యాయుడు.